Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఎంతోమంది కూడా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. అయితే నాటు వైద్యం కూడా మొదటి నుంచి మొండి వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధుల గురించి మాత్రమే ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. ఎంతోమందికి అద్భుతమైన చిట్కాలు, అద్భుతమైన మెడిసిన్ని కూడా అందించడం అనేది జరిగింది. చాలా మంది కూడా ఈ లింగ వృద్ధికి, అంటే అంగ పరిమాణం పెరగడానికి కానివ్వండి, లైంగిక సమస్యలు కానివ్వండి, sheegraskalanam, swapna skalanam, అంతేకాకుండా అన్ని రకాల hasthaprayogam వల్ల ఏర్పడే ఇబ్బందులకు, ఇలా అనేక రకాలైనటువంటి లైంగిక వ్యాధులు ఎన్నిటికో కూడా మంచి చిట్కాలు, మంచి మెడిసిన్ కూడా మేము అందిస్తున్నాము. సో ఇంత ముందు కూడా నేను ఈ మూడు రోజులు కూడా అందరికీ ఆఫర్ గురించి చెప్పడం జరిగింది. చాలా మంది కూడా కొనడం జరిగింది. అయితే చాలా మంది కూడా అడుగుతుంటారు, ఇది ఒక బిజినెస్ లాగా చేస్తున్నారా అంటే, వాస్తవానికి మేము చేస్తున్నటువంటి వృత్తిలో మేము నైపుణ్యాన్ని పెంచుకుంటూ కస్టమర్స్ని కూడా మేము కాపాడుకుంటూ వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాము, అందులో మేము ఇంప్రూవ్ అవుతున్నాము. సో ఈ విధంగా మేము ముందుకెళ్తున్నాం తప్పించి మరే ఉద్దేశం లేదు. అయితే చాలా మంది కూడా మాకు ఈ ఆఫర్ గురించి చాలా లేట్గా తెలిసింది, టైంకి సరైన అమౌంట్ మేము అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాము, సో దీని గురించి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఆఫర్ కూడా కొంచెం పొడిగించండి అని కూడా చాలా మంది కూడా కామెంట్స్ ద్వారా కానీ ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళను ఉద్దేశంలో పెట్టుకొని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆఫర్ అందించాలనే ఉద్దేశం గురించే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ ఆఫర్ని కేవలం రెండు రోజులు మాత్రమే పొడిగిస్తున్నాను, అది కూడా ఆదివారము, అదేవిధంగా సోమవారం, ఈ రెండు రోజులు మాత్రమే పొడిగించడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైనా సరే మిస్ అయ్యి లేదంటే అడ్జస్ట్ కాక మళ్ళీ తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు నేరుగా మాకు కాల్ చేసి ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. లేదంటే మా యొక్క వెబ్సైట్ ద్వారా కానీ పైన స్క్రోల్ అవుతుంటుంది, లేదంటే మాకు పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేసి, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేసి, వాట్సాప్ ద్వారా కూడా, ఎందుకంటే మాకు కొంతమందికి మా మొబైల్ నెంబర్స్ కలవకపోవచ్చు, చాలా బిజీగా ఉంటూ ఉంటాయి. కలిసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. కలవని వాళ్ళు మీరు వాట్సాప్ ద్వారా కనుక మీ సమస్యను తెలియజేసినట్లయితే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మేము అందిస్తాము. ఈ రెండు రోజులు కూడా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇకపోతే చాలా మంది కూడా నేరుగా మా వద్దకు రావడం కూడా జరుగుతుంది, ఎందుకంటే ఆఫర్ గురించి కూడా కలిసి మాట్లాడదామని. అలాంటి వాళ్ళకు కూడా మా యొక్క Address కూడా కింద డిస్క్రిప్షన్లో కూడా నేను క్లియర్గా పొందడం జరుగుతుంది. ఫోన్ చేసి కూడా చాలా మంది కనుక్కొని మరీ రావడం జరుగుతుంది. సో మా Address కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. So మీకు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా మీరు నేరుగా మా వద్దకు రావచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా, లేదంటే ఫోన్ చేసి కూడా మీరు మెడిసిన్ని పొందే అవకాశం ఉంది. ఈ ఆఫర్ గురించి కూడా నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఎవరైనా సరే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది లేదు లేదు అంటున్నారు, బట్ అవకాశం మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎంతమంది కూడా మీ అవకాశాన్ని ఇచ్చాము, చాలా మంది కూడా ఇంప్రూవ్ అయిందని కూడా చెప్పడం జరిగింది. సో ఆ మెడిసిన్ ఆయిల్ వచ్చేసి నాలుగు నెలలకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇంతకు ముందు అయితే నెలకు రెండు వేల రూపాయలు ఉండేది, కానీ నాలుగు నెలలకు ఒకేసారి తీసుకున్న వాళ్ళకు ఐదు వేల రూపాయలకి మీ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం కూడా చాలా మంది కూడా ఉపయోగపరచుకుంటున్నారు. అయితే కొంత వయసు దాటిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత రెగ్యులర్ పార్టిసిపేషన్స్ ఉంటాయి కాబట్టి వారికి దీనికితో పాటు మెడిసిన్ తీసుకుంటే ఎనర్జెటిక్గా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ దాన్ని కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో దాని కాస్ట్ కూడా పర్ మంత్ ఫోర్ థౌసండ్ ఉంటుంది. దీనిలో వచ్చేసి త్రీ మంత్స్కి ఒకేసారి కనుక మీరు పర్చేస్ చేసుకున్నట్లయితే ఫోర్త్ మంత్ మెడిసిన్ని మేము ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది, ఎలాంటి లాభేక్ష లాభాపేక్ష లేకుండా. సో ఎందుకంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా ఇప్పుడు నవే డేస్లో చాలా ఫేమస్ అయింది. ఎంతో మంది కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ని పర్చేస్ చేస్తున్నారు. సో కాబట్టి అతి అంతేకాకుండా ఈ మెడిసిన్ కాస్ట్ కూడా చాలా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయుర్వేదంలో కూడా అన్ని న్యాచురల్ కాబట్టి మెడిసిన్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఈ విషయం కూడా చాలా మంది గుర్తించాలి. ఇకపోతే hasthaprayogam వల్ల సమస్య ఏర్పడ్డ వాళ్ళకి ముఖ్యంగా చాలా మంది కూడా మేము చెప్పడం జరుగుతుంది. నాటు వైద్యం మొదటి నుంచి కూడా hasthaprayogaన్ని వ్యతిరేకిస్తూనే వస్తుంది. దీనివల్ల అనేక రకాలైన సమస్యలు ఎంతో మంది ఎదుర్కొంటున్నారు. అంటే ఎలాంటి సమస్యలు లేని వాళ్ళు దీనివల్ల ఎలాంటి సమస్య ఉండదని చెప్తున్నప్పటికీ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీనివల్ల ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు. మేము కూడా వాళ్ళతో పాటు ఏకీభవిస్తున్నాం. ఖచ్చితంగా హెవీగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా సమస్య ఉంటుంది. దీని యొక్క ప్రభావం అనేది ముందు ముందు ఫ్యూచర్లో చాలా ఉంటుంది. ఈ సమస్యకు లోనైన వాళ్ళు కూడా చాలా మంది కూడా మా వద్దకు వచ్చి మెడిసిన్ పొందడం అనేది జరుగుతుంది. వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ని, త్వరగా రికవర్ అయ్యే మెడిసిన్ని కూడా మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుంచి ఎయిట్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ వరకు ఉంటుంది. అది వారికి కలిపేటటువంటి ఇంగ్రీడియంట్స్ అంటే మూలికల యొక్క కాస్ట్ని బట్టి బస్వాలు కానివ్వండి, బంగారు బస్వాలు, ముత్యం బస్వాలు ఇలాంటివి ఉంటాయి. వాటి డోసుని కలుపుకుంటూ ఆ కాస్ట్ అనేది పెరగడం జరుగుతుంది. దీనిలో కూడా మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది, త్రీ మంత్స్ కనుక తీసుకున్నట్లయితే at a time fourth month కూడా మేము ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనిలో పౌడర్స్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. అయితే కొంతమంది అడుగుతున్నారు, సార్ మేము మూడు నెలలు వాడినా మాకు రిజల్ట్ కొద్దిగానే కనబడుతుంది కదా, పూర్తిగా కాలే. అయితే ఒక్కొక్కరి శరీర తత్వాలను బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుంది రిజల్ట్ అనేది. ఎందుకంటే ఒకేసారి హెవీ డోస్ అనేది ఎవరికి ఇవ్వకూడదు. సో కొద్ది కొద్దిగా డోస్ పెంచుతాం. కొంతమంది మీకు తెలుసో తెలియదో ఆయుర్వేదంలో కొంతమంది సంవత్సరాల తరబడి కూడా మెడిసిన్ వాడుకుంటూ ఉంటారు. ఎందుకు అని అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కవర్ అవ్వడానికి ఆయుర్వేదం తప్పించి మరి ఏది కూడా ఉపయోగపడదు. కాబట్టి వాళ్ళు అన్ని సంవత్సరాలు అంత ఓపికగా వాడడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా క్యూర్ అవుతుంది, పర్మనెంట్గా ఉంటుంది, అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనే ఉద్దేశం. సో మేము మాక్సిమం త్రీ టు ఫోర్ మంత్స్లోనే క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. మాక్సిమం కొన్ని కొన్ని సందర్భాల్లో పెరగవచ్చు, వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి, వాళ్ళు తినే ఫుడ్ని బట్టి ఆ కోర్స్ అనేది పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇది కూడా అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది వాడి మాకు రిజల్ట్ రాలేదు అని కూడా కొంతమంది కానీ, సో రిజల్ట్ అనేది పక్కా వస్తుంది, బట్ దానికి కొంత సమయం సమయం అనేది పట్టడం కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే ఆయుర్వేదం చాలా నిదానంగా పనిచేస్తుంది, శాశ్వతంగా ఉంటుంది. ఇంతేకాకుండా sheegraskalanam కానివ్వండి, swapna skalanam కానివ్వండి, మరే ఇతర అంగ సంబంధ సమస్యలకు వీటన్నిటికి కూడా మా దగ్గర అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. వీటన్నింటినీ కూడా మీకు అది తక్కువ ధరలకే ఇవ్వడం అనేది జరుగుతుంది. కేవలం మూడు నెలలకు కనుక మీరు ఎట్ టైం తీసుకుంటే నాలుగు నెలలకు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని కేవలం రెండు రోజులు మాత్రమే పొడిగిస్తున్నాము, తర్వాత మాత్రమే ఈ ఆఫర్ ఇవ్వడం జరగదు. సో మీరు నేరుగా రావచ్చు, లేదు అని అంటే ఆర్డర్ చేసైనా కూడా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకునేటట్టుగా మేము కల్పిస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.